RICH FEELINGS AND EMOTIONS AFFECT HUMANS. మానవ గొప్ప భావాలు మరియు ఎమోషన్స్ లేక భావోద్వేగాలు మానవులను ప్రభావితం చేస్తాయి. మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. Doctor G K Nagaveni and Doctor G Shankar. Human rich feelings gives energy from universe. Emotions drain energy from humans and gives to universe. Human know the truth, follow to get salvation by using rich feelings. మానవ గొప్ప భావాలు విశ్వము నుండి శక్తిని ఇస్తాయి. భావోద్వేగాలు మానవుల నుండి శక్తిని హరించి విశ్వానికి అందజేస్తాయి. మానవునికి సత్యం తెలుసు, గొప్ప భావాలను ఉపయోగించడం ద్వారా మోక్షాన్ని పొందేందుకు అనుసరించండి. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.